ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 30వ వచనము. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. ప్రియులారా, మన దేవుడు మహాఘనుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వసృష్టికర్త, సర్వంతర్యామి, అల్ఫా ఒమేగా, ఆది అంతమయున్న దేవుడుగా ఆయన ఉన్నాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారి అయిన దేవుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ప్రియులరా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవునిని ఘనపరుచుదుముగాక. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. తన్ను తాను ఘనపరుచుకునిన నెబుకద్నెజరు రాజును దేవుడు గద్దెని దింపి 7 సంవత్సరములు గడ్డి మేసేటట్టుగా చేసి ఉన్నాడు. 7 సంవత్సరములు గడ్డి మేసిన పిమ్మట మరలా మానవ స్వభావము కలిగిన వాడై ఆకాశము తట్టు కన్నులెత్తి చిరంజీవియు సర్వోన్నతుడుగు దేవుడు స్తుతింపబడునుగాక అని దేవుని ఘనపరచగా దేవుడు మరలా నెబుకద్నెజరు రాజును ఘనపరిచియున్నాడు. నెబుకద్నెజరు అను రాజు కుమారుడైన బెల్షస్సరు ఈ సంగతి అంతయు ఎరిగియుండి చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతకాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించెను. తన ప్రాణమును తన సకల మార్గములను ఏ దేవుని వశములో ఉన్నవో ఆ దేవునిని ఘనపరచలేదు గనుక అతడు రాజ్యము కోల్పోయి ఉన్నాడు. ఆ రాత్రి అతడు హతుడై ఉన్నాడు. దేవునిని ఘనపరచకపోతే ప్రమాదము. హేరోదు దేవునిని మహిమపరచనందున పురుగులు పడి మరణించినట్లుగా వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులారా, మనమందరమును మనలను మనము తగ్గించుకుని దేవునిని హెచ్చించుదుముగాక, దేవునిని ఘనపరచుదుముగాక, దీనులమై ఘనపరచుదుముగాక, మన దేహముతో ఘనపరచుదుముగాక, మన ధనమును దేవునికి ఇచ్చి ఘనపరచుదుముగాక. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొర్లి పారును. హృదయపూర్వకముగా దేవునిని ఘనపరిచి ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరచుచూ ఉన్నాము. మహాఘనుడా, మహోన్నతుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధతను బట్టి మహనీయుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ నిన్ను ఘనపరిచి నీ ద్వారా ఆశీర్వాదములు పొందుకొని ఘనపరచబడి అనేకులకు ఆశీర్వాద కారకులుగా బ్రతుకునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇంకా ఎవరైనా ఈ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
సదాకాలము నేను మీతో నుందునని నా మా యేసువా, ఇహ పరమందు నీ కృప మాకు చాలును, ఇహ పరమందు నీ కృప మాకు చాలును. కాచి కాపాడినా క్రీస్తు యేసువా, ఘనపరచి నిన్ను స్తుతించి మేము పాడెదము దేవా, కాచి కాపాడినా.